నీ శిఖమున విరిసిన పించమున, నీ నుదుటను దిద్దిన తిలకమున, నీ మేనిని ఎలరిన సుమగంధమున, నీ పెదవిన మ్రోగిన మృదువేణువున, నీ పదకమలము తాకిన మంజీరమున, నీ పూజకు వల్లిన సుమబాలికన, నీ దేవకినా మరి యశోదన, నీ లీలలు చూసిన కుచేలున, నీ కరుణను పొందిన నీ సఖిన, బృందావనమున రాధికన, నందనవనమున గోపికన, రాధికనా మరి నే నీ గోపికన, నీకై వేచిన నీ ప్రియ చంద్రికన, ఆమనినా మరి నీ కోయిలనా, నీ కోవెల నిలిచిన దీపికన. ఎవరిని నేను, నీలో సృష్టిని నేను.
మీకు మా ఈ కవిత నచ్చినట్టయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందని అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.